So so much grievance against your department. నాకు of course it is a natural calamity, nobody can do. And thing is, emergency essential services must be given first priority. వేరే వేరే హాస్పిటల్ నేను మధ్యాహ్నం నుంచి పర్సూ చేస్తున్నా ఇన్ ఏ పీస్ఫుల్ మేనర్. నేను అయిపోతుందండి అయిపోతుంది అంటే వాళ్ళు ఏదో చెప్తున్నారు. హాస్పిటల్లో డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్ ఇక్కడ చేయాలి కదా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు నేను వస్తున్నా అన్న. I I know that sir, I know that, I know that. To to చేయటం ఎక్కడ ఉన్నారండి వీళ్ళు? వీళ్ళకి నేను నేను politely in smooth smoother manner just I I persuaded them, but వాడు ఇదే చెప్తున్నారు మధ్యాహ్నం నుంచి అయిపోయింది, ఇప్పుడు నేను వస్తున్నా అన్న. ఎటో తప్పించుకుపోయారండి హాస్పిటల్లో లేకుండా. ఇప్పుడు ఆ, ఏదన్నా ఏదన్నా జరిగితే మాత్రం ఎస్సీ గారు, ఏదన్నా జరిగితే మాత్రం వాళ్ళందరినీ తీసేపిస్తారు. మీ- మీరు ఎందుకంటే నాకు నేను దానికి ఎవరేం చేయలేం. నేను నేను I can నేను I can understand, I can no no nobody can prevent this natural calamities. I I can understand that very much, but thing is, what are the priorities? A A first ఎక్కడ అటెంప్ట్ చేయాలి? అన్నీ చేయాల్సింది అందరూ కాల్ చేస్తున్నారు. Of course, even then their first priority must be essential services like this health and hospitals and other things. అరే ఇప్పటివరకు పెట్టుకుని ఏ ఏం ఏ ఉద్యోగస్తులండి వీళ్ళు?
At least they should come and uh, meet you, no, on courtesy basis.
ఆ? అసలు అసలు వాళ్ళు ఉండాలి కదండి. ఇప్పుడు ఆ, నేను వస్తున్నానని చెప్పానండి. రెండు వస్తున్నానని చెప్పినప్పుడు ఇప్పుడు అందరూ జనం కూడా ఉన్నారు. అంటే నేను రోడ్డు మీద కూర్చోబెట్టాలి జనాల్ని? మీ డి ఆ డిఈ ఎవరండి? D E phone always always D E phone has been switched off always. ఎవరండి ఆయన డిఈ? డిఈ లేడా? మరి పాల్వంచ డిఈ, పాల్వంచ ఆ, ఆ. ఆ, మరి ఈ నెంబర్ ఆయన దగ్గర ఉండాలి కదా. పాల్వంచ ఇది కొత్తగూడెం డిఈ నెంబర్ ఆయన దగ్గర ఉండాలిగా, ఇది కూడా ఉండాలిగా. నే- నేను అనేది ఏంటంటే for whichever area is incharge, so కానీ they must be they must be available at least To the public calls. సరే, నా నెంబర్ ఉందో లేదో సరే, when when that is switched off, naturally they don't know who made the any phone call like that. They may they might have not know. But even then, for every person, every common man, every common man, so when when he is with uh, grievance, if he, any common man tries to contact you people, you should be available, you should be reachable. Hmm? You-